సలాం అలైకుం. నా మార్నింగ్ అయితే టీతో అయితే స్టార్ట్ చేశాను. మీరు ఎలా మార్నింగ్ అయితే స్టార్ట్ చేశారో నాకైతే కామెంట్ చేసేసేయండి. వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. మీకైతే ఒక టాపిక్ అయితే చెప్తాను, తప్పకుండా చెప్తాను, అది మీకైతే యూజ్ అవుద్ది. నేనైతే హెల్త్లో అయితే కొద్ది కొద్దిగా చేంజెస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను లైఫ్ స్టైల్లో. ఎందుకంటే ప్రిన్స్ అయితే పెద్ద అవుతున్నాడు కదా, మనం ఏం వాడతాము వాడికి అదే అలవాటు అవుద్ది కాబట్టి చిన్న చిన్న మార్పులు అయితే చేయాలని అనుకుంటున్నాను. అదైతే ఈ రోజు నుంచే చూసేసేయండి ఏం చేశాను. ఇవైతే ప్రిన్స్ అయితే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి అక్కడ చెట్టు ఉంది, బ్లాక్ స్ట్రాబెరీస్, ఇది ఎంత బాగుంటాయో. ఇదండి, ఇది పాలు అయితే వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే వేసి మిల్క్ షేక్ లాగా అయితే చేశాను మా హస్బెండ్కి అయితే ఇద్దామని. అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తాను. నేనైతే ఎన్నెన్నో అనుకున్నాను, ఈరోజు తొందరగా ఫ్రెష్ అయితే అయిపోదాము, వీడియోస్ అయితే చేసుకుందాము, ప్రిన్స్ కూడా తొందరగా అయితే నిద్రపోయాడు అని అనుకున్నాను. నేను అనుకున్నవన్నీ ఫెయిల్ అయితే అయిపోయాయి. ఎందుకంటే ఈరోజు అయితే వాటర్ అయితే రాలేదు. అసలు మా ట్యాంక్లో అయితే ఒక్క చుక్క కూడా వాటర్ లేవు. ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. ఇదండి, ట్యాంక్లో అయితే అసలు వాటర్ అయితే లేవు. నా నా దరిద్రం ఏంటో ఈరోజు నీళ్ళు అయితే వదలలేదు. నేను ఎప్పుడు ట్యాంక్ అసలు కొద్దిగా కూడా ఖాళీ లేకుండా అయితే వేసేస్తాను. ఈరోజు ఎందుకో నీళ్ళు అయితే లేవు. నేనైతే ఫ్రెష్ అవ్వాలి. ప్రిన్స్ అయితే హ్యాపీగా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు. ఇంకా చేసేదైతే ఏం లేదు, నీళ్ళు వచ్చినంత వరకు అయితే వెయిట్ చేయాలి, తప్పదు. ఇదండి, గ్రేప్స్ అయితే తినడానికి అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి. నాకైతే కొరియర్ వచ్చింది, అది షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఏమొచ్చింది అనేది చెక్అవుట్ అయితే చేసేసేయి. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయానండి. ఇప్పటికైంది ఇంట్లో పని, ఎందుకంటే వాటర్ అయితే రాలేదు చెప్పాను కదా. ఆఫ్టర్నూన్ నుంచి అయితే మా డాడీ అయితే వెళ్ళి వదిలైతే వచ్చారు. ఇల్లంతా అయితే క్లీన్ అయితే చేసేసాను, బా ఇల్లు అయితే మోపు పెట్టేశాను, బయట వాకిలు అయితే నీట్గా అయితే కడిగేసాను ఫ్రెండ్స్. ప్రిన్స్ అయితే బయట అయితే ఆడుకుంటా ఉన్నాడు. ఒకసారి ఇల్లు చూపిస్తా, చూసేసేయండి. ఇదండి ఫ్లోర్ అంతా ఎంత నీట్గా ఉందో అసలు. నిన్నైతే చూడ్డానికైతే రెండు కళ్ళు అయితే సరిపోలేదు, అంతా నీట్గా అయితే మోపు అయితే పెట్టుకున్నాను. ఇదండి బయట వాకిలంతా కడిగేసాను, దుప్పట్లు అయితే ఇలా ఆరేసుకున్నాను, బయట అయితే ఇంట్లో అయితే ఇలా ఆరేసాను. ఇవైతే ప్రిన్స్ బట్టలు. నేనైతే ఇప్పుడు ప్రిన్స్ అయితే పాలు అయితే కాగబెడుతున్నాను. బాదం అయితే వాడికి రోజుకి టూ are three అయితే బాదం అయితే ఇస్తాను. నానబెట్టేసి ఇలా పొట్టు అయితే వీటిపైన తీసేసి ఇస్తాను. ఇప్పుడైతే పళ్ళు వచ్చినాయి కాబట్టి తింటాడు. చిన్నప్పుడైతే పేస్ట్ లాగా చేసి ఏదో ఒక ఫుడ్లో కలిపి అయితే పెట్టేసేదాన్ని. బా పాలు కూడా పెట్టున్నాను, ఒక సైడు కాగుతూ ఉన్నాయి.
ఇలా వాడైతే తినలేదు బాదం, నేనే తినేస్తున్నా. వద్దండి. ఇదైతే బ్లాక్ బీడ్స్ అయితే నేను లాస్ట్ టైం మీషోలో అయితే ఆర్డర్ చేశాను. అది రెండు పెడితే ఒకటి బాగా అయితే రాలేదు, ఒకటి బాగా వచ్చింది. అది రిటర్న్ పెట్టేశాను. ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూపించిన పార్సల్ అయితే ఇది కాదు, అది వేరేది ఉంది. అది రేపు అయితే వేస్తాను, ఇలా చూపిస్తాను. ఓకే చూడండి, బొచ్చుల్ని అది పప్పు గుర్తుంది, పప్పు అంట, అది వండేసాడంటే అలా పెడతా ఉన్నాడు. చూడండి కాంకు చెయ్యు. ఇవి చూడండి దువ్వెనలు ఎలా ఉన్నాయో. మేము నేనైతే ఫోరే వాడతాను. నేను ఏది అసలు అయితే ఎక్కువ అయితే వాడను, మనకి ఏది యూజ్ అవుద్దో అలాగే అన్నీ వాడతాను. అవి ఇలా దువ్వెనలైనా ఏదైనా ఏ వస్తువైనా కూడా ఇంట్లో మనం వాడుకునే బొచ్చుల కాడ నుంచి అన్నీ ఇలాగే వాడతాను. చూడండి ఈ మూడు మేమైతే వాడతాము, నేను ఈయన. ఇదైతే ప్రిన్స్ది, ప్రిన్స్ది కూడా చూడండి వాడికి దువ్వి దువ్వి ఎలా ఉందో. ఇప్పుడైతే అది క్లీన్ చేస్తాను, ఒకసారి చూడండి. నేనైతే ఈ అంటు తోమే సోప్తోనైతే క్లీన్ చేసుకుంటానండి. ఇలా ఏదైనా మనం యూజ్ చేయని బ్రష్లు ఉంటాయి కదా, వాటితో అయితే నీట్గా అయితే క్లీన్ చేసేస్తాను. ఇలా అయితే రుద్దేసి ఇప్పుడు చూపించాను కదా, రుద్దిన తర్వాత మళ్ళీ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదండి ఇలా నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసాను. ఒక పక్క వీడి అరుపులు, సైడ్ మ్యూజిక్ అనుకోండి, ప్లీజ్ ఇగ్నోర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మా ప్రిన్స్ది చిన్ని చిన్ని దువ్విన, ఇదైతే నీట్గా అయితే రాలేదు. ఎక్కడ వీడు ఏడుస్తా ఉన్నాడు అందుకని సరిగా అయితే చేయలేదు. వీడైతే నన్ను వదలడు, నా వెనక చుట్టూ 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 తిరుగుతూనే ఉంటాడు. నేనైతే డిన్నర్లోకి అయితే ఈరోజు చపాతీ నిన్న చేసిన కొంచెం పప్పు అయితే ఉంది, అది చపాతీ నాకు ఒక్కటే. మా హస్బెండ్కి అయితే అమ్మ కిచిడి అయితే చేస్తున్నారు, అదైతే ఇచ్చేస్తారు. ఎప్పుడు కిచిడి చేసినా అమ్మ అయితే తనకైతే ఇస్తారు. ఎందుకంటే ఎందుకంటే తనకి కిచిడి అంటే చాలా ఇష్టం మా హస్బెండ్కి. అందుకని అమ్మ నాన్నకు కూడా చాలా ఇష్టము. ఎప్పుడు చేసినా వాళ్ళిద్దరి కోసమే వండుతారు అమ్మ అసలు. ఇప్పుడు నేనైతే నా కోసం అయితే ఓన్లీ చపాతీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. మీకైతే ఒక విషయం చెప్పాలి, నేనైతే నాది ఇన్స్టా ఐడి పోయిందని చెప్పాను కదా. లాస్ట్ సండే ఏమో మా పెత్ర అయితే వచ్చాడు కదా ఇంటికి, వాడు ఏం చేశాడు ఏమో దాంట్లో ఐడిలో నేను ఎంత ట్రై చేసినా అయితే నా ఐడి అయితే నాకైతే అస్సలు రాలేదు. వాడు వచ్చి ఏదో నా ఫోన్ నెంబరు దాంట్లో అయితే ఏందో చూసి ట్రై అయితే చేశాడు, నా ఐడి నాకైతే వచ్చేసింది. అది వచ్చి ఇప్పుడు ఇన్స్టా అయితే రన్నింగ్లో అయితే ఉంది. నిన్న వ్లాగ్లో అయితే చెప్పాను, కానీ అది క్లిప్ అయితే యాడ్ చేయడం అయితే మర్చిపోయాను.
నాకైతే ప్రిన్స్తో అయితే నా కష్టాలు అయితే చూడండి. ఒక పక్క ఇలా చేసుకుంటూ ఇంకో పక్క అయితే ఇలా పెట్టుకో ఉన్నాను పొయ్యి పైన చపాతీ. ఎందుకంటే వాడైతే వాడు అస్సలు పిండిని చూస్తే అదేదో అమృతంలాగా తినేస్తాడు ఫ్రెండ్స్. అన్నం కానీ ఫ్రూట్స్ కానీ అవేవి సరిగా అయితే తినడు వాడు అసలు. ఈ పిండి అంటే వాడికి ఎందుకు అంత పిచ్చి ఇష్టము. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు అయితే అలాగే పిండి తింటుంటే కామెంట్ అయితే చేయండి. అయితే అదైతే ఎవరైతే ఇవ్వద్దు పిల్లలకి, నేనైతే అస్సలు ఇవ్వను ఫ్రెండ్స్కి. ఏదో వాళ్ళ డాడీ కొద్దిగా ముదిగారం ఉన్నప్పుడు అలా ఇచ్చుకుంటాడు, అంతేగాని నాకైతే అసలు అలాంటివి ఇష్టం ఉండదు, నేనైతే ఇవ్వను.
టుడే అయితే my dinner అయితే ఇదేనండి. ఇదైతే కిచిడి, ఇది చపాతి, ఇది డాడీ అయితే గోబీ తెచ్చారు. అదే వీడు చూడండి. టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతే. ప్లీజ్ మీకైతే నచ్చితే లైక్ చేసి షేర్ అయితే చేయండి. మీరేం డిన్నర్ చేసుకున్నారో కామెంట్ అయితే చేసేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.